నేను rajak. అధికారం ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటారనమాట, అద్భుతంగా తిరుగుతారనమాట. ప్రభుత్వానికి సంబంధించినటువంటి సొమ్ముతోనే కారులో తిరుగుతారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి సొమ్ము పెట్రోల్ యూజ్ చేసుకుంటారు. అంతా కూడా ఇంకా కంప్లీట్గా వీళ్ళు నివాసం ఉండే దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ టెలిఫోన్ బిల్లుల వరకు ప్రతి ఒక్కటి కూడా ఎమ్మెల్యేగా గెలిస్తే చాలు అప్పనంగా వచ్చి అయితే పడతాయి. అది వాళ్ళకని లేదు వీళ్ళకని లేదు, అందరికనమాట. కొంతమంది అయితే అవి కొంచెం పద్ధతి ప్రకారం వాడుకుంటారు, కొంతమంది మాత్రం ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా వాడుకుంటారు. సో అడ్డగోలుగా వాడుకునేటువంటి వ్యక్తుల గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, మీ అందరికీ తెలుసు కూడా. అయితే ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక పోయినసారి మంత్రిగా చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళు ఈ 5 సంవత్సరాల్లో చేసినటువంటి పని ఏ విధంగా ఉంది, 5 సంవత్సరాల తర్వాత ఈ ఏదైతే ఎప్పుడైతే పదవి పోయిందో వీళ్ళ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి ఒక ఫోటోనైతే సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ చేస్తున్నారు. సో ఆ ఫోటో ఎవరిదంటే రోజా గారిది అనమాట. ఎన్నికల ముందు చాలా మేకప్తో అద్భుతంగా తయారయ్యారు రోజా గారు. తప్పు పట్టట్లేదు, మహిళలు అద్భుతంగానే ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటే సమాజం అంత హ్యాపీగా ఉంటుంది కాబట్టి. దీని ప్రత్యక్ష ఉదాహరణ, ఇంట్లో ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటే కనుక ఆ కుటుంబం ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటుంది కాబట్టి దీంట్లో తప్పు పట్టడానికి అయితే ఏమీ లేదు. కానీ అధికారం ఉన్నప్పుడు ఇంత చక్కగా ఇంత అద్భుతంగా ఉన్నటువంటి రోజా గారు ఎప్పుడైతే అధికారం పోయిందో అప్పుడే ఎలా మారిపోయారేంటి అనేది సోషల్ మీడియా వ్యాప్తిగా సర్క్యులేట్ అవుతున్నటువంటి ఈ ఫోటో అన్నమాట. అధికారంలో ఉన్నప్పుడు ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, ఎంతలా రెచ్చిపోయారు, ఎంతలా చెలరేగిపోయారు, ఎన్ని కారుకూతలు కూశారు, ఎంత అడ్డగోలుగా మాట్లాడినారు, ఎదురు చూస్తున్నారు అంతా కూడా. అటు టీడీపీ వాళ్ళు కానివ్వండి, జనసేన వాళ్ళు కానివ్వండి, ఎదురు చూస్తున్నారు. మరీ ముఖ్యంగా రోజా గారి మీద ఏదో అటాక్ చేశారని చెప్పేసి మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి మీద, బొలిశెట్టి సత్య గారి మీద కేసులు ఉన్నాయంట. పంతో నానాజీ గారి మీద, కందుల దుర్గేష్ గారి మీద, టి శివశంకర్ గారి మీద, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు శివశంకర్ గారి మీద కేసులు ఉన్నాయి. ఈ రోజున బొలిశెట్టి సత్య గారు, టి శివశంకర్ గారి మీద, తమ్మినేని శివశంకర్ గారి మీద కేసులు ఉన్నాయి. ఎప్పుడు ఈమె వైజాగ్ వచ్చింది చూసినారా, pawan kalyan గారు వైజాగ్లో ఉన్న నేపథ్యంలో ఈమె వైజాగ్ వచ్చింది చూసినారా, ఇలా ఏళ్ళు చూపించింది కదా, అప్పుడు ఈమె మీద ఏదో హత్యాయత్నం చేశారని హత్యాయత్నం కేసులు పెట్టినారంట వాళ్ళ మీద. అధికారంలో ఉంటే హత్యాయత్నం కేసులు కూడా పెట్టేయచ్చు, అక్కడ లేనటువంటి మనుషుల విషయంలో అని చెప్పేసి ఈరోజు జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమమ్మా రోజా గారు, మీరు ఓడిపోయారు కదా, ఓడిపోయిన తర్వాత బయటికి రండి. మన pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయినారు, పంచాయతీరాజ్ తీసుకున్నారు, chandrababu నాయుడు గారు ఓత్ సెరమనీ జరిగింది, దానికి సంబంధించి రియాక్ట్ అవ్వండి. అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి 5 సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి పనులకు సంబంధించి కూడా కంప్లీట్గా బయటకు తీసుకొస్తున్నారు కదా, మరి వాటికి సంబంధించి రియాక్ట్ అవ్వండి. 500 కోట్లు పెట్టి ప్యాలెస్లు నిర్మించినారు కదా రిషికొండ మీద, వాటికి సంబంధించి ప్రత్యర్థి పార్టీలు టీడీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, రెచ్చపోయి చెలరేగిపోయి వార్తలు ప్రచారం చేస్తూ ఉంటే ఎందుకు రియాక్ట్ కావట్లేదమ్మా, ఎందుకు బయటకు రావట్లేదమ్మా? అదే chandrababu నాయుడిని నీ బాబు నీ మీ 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 తండ్రి ఖర్జూర నాయుడు దిగి రావాలని చెప్పేసి, నేను ఆ భాష యూజ్ చేయట్లేదు, సో నేను ఇంకా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతాను. మీ తండ్రి గారు ఖర్జూర నాయుడు గారు దిగి రావాలని చెప్పేసి మాట్లాడారు కదమ్మా. pawan kalyan గారిని అసెంబ్లీ గేటు కాదు కదా, వెంట్రుకు కూడా పీకలేడని మాట్లాడారు కదమ్మా, ఇక్కడ ఎక్కడికి పోయినారమ్మా రోజా గారు అంటూ ప్రశ్నించడం అయితే జరుగుతుందన్నమాట.
సో ఎన్నికల ముందు పరిస్థితి, ఎన్నికల తర్వాత పరిస్థితి. అధికారం ఉంటే మాత్రమే మనం పనికి వస్తాం, అధికారం లేకపోతే పరిస్థితి ఎలా ఉంటే స్పష్టంగా కనిపిస్తుంది. అది ఏ పార్టీకైనా, జనసేనకైనా టీడీపీకైనా ఏ పార్టీకైనా ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు పద్ధతిగా నడుచుకోకపోతే, అధికారం పోతే పరిస్థితులు ఇదే విధంగా ఉంటాయి. మనకు అధికారం ఉందని చెప్పేసి అహంకారంతో రెచ్చిపోయి కేసులు పెడతా ఉంటే అధికారం దిగిపోయిన తర్వాత మన ఇంటికి నడుచుకుంటా కేసులు వస్తూ ఉంటాయి. ఈ రోజున 100 కోట్ల స్కామ్ అని ఒక కేసు, ఆడుదాం ఆంధ్ర కేసులు, ఆ కేసులు, ఈ కేసులు, 3000 కోట్లు, 2000 కోట్లు, 1000 కోట్లు, 500 కోట్లు, 100 కోట్లు, ఎంత సోషల్ మీడియాలో రోజా గారికి సంబంధించి సర్క్యులేట్ అవ్వాలో అంత అవుతుంది. మరి వాటిలో నిజ నిరూపణలు ఎంత జరుగుతాయో, సిఐడీలు వేయమంటున్నారు టీడీపీ వాళ్ళు, అదేవిధంగా సిట్ వేయమంటున్నారు, ఏం ఆస్తులకి సంబంధించి 5 సంవత్సరాలు జరిగినటువంటి అన్ని అక్రమాలపై ప్రతి దానిపై మీద రియాక్ట్ అవ్వమంటున్నారు. మరి రోజా గారు మాత్రం ఇప్పటి వరకు ఇలాంటి వాటికి సంబంధించి ఎక్కడా కూడా రియాక్ట్ కాలా, ఇంకా బయటికి రాలేదు. చూడాలి మరి ఏం జరగబోతుందో. రోజా గారిని అయితే గట్టిగా టార్గెట్ చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల పాటు ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. రోజా గారు మాట్లాడినటువంటి భాష కావచ్చు, ఆమె హావభావాలు కావచ్చు, ఆమె చేసినటువంటి చేష్టలు కావచ్చు, అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, రోజా గారు మీరు బయటికి రండి, 500 కోట్ల రూపాయలకు సంబంధించి ప్యాలెస్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఫర్నిచర్కి సంబంధించి కావచ్చు, మన తాడేపల్లిలో ఉన్నటువంటి ఫర్నిచర్ సంబంధించి కావచ్చు, వాటన్నిటి గురించి మాట్లాడుకోవాలి, ఒకసారి బయటకు వస్తే మాట్లాడదామని చెప్పేసి ఆ మీడియా కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు మాట్లాడడమే జరుగుతుంది. మరి రోజా గారు ఏమైనా కనికరిస్తారో లేదో చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికల ముందు ఎలా ఉన్నారు, ఎన్నికల తర్వాత ఎలా ఉన్నారు, దానికి సంబంధించినటువంటి పూర్తి విజువల్స్ అయితే బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి రోజా గారు ఎప్పుడు బయటకు వస్తారో చూడాలి. ఆమె అత్యద్భుతమైన వాక్పటిమ, వాక్చాతుర్యాన్ని మనమందరం కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అధికారం పోయిన తర్వాత ఎలా మాట్లాడతారో కూడా తెలియాలి కదా. అధికారం ఉన్నప్పుడు ఎంత అహంకారంతో ఎంత రెచ్చిపోయి చెలరేగిపోయి pawan kalyan గారి ఇంట్లో ఆడబిడ్డల్ని, భార్యల్ని, మాజీ భార్యల్ని, ఆయన అన్నయ్య గురించి కావచ్చు, అదేవిధంగా chandrababu నాయుడు గారు, నారా బ్రాహ్మణి గారి గురించి మాట్లాడేటువంటి ప్రతి మాటకి కూడా సమాధానం చెప్పే రోజులైతే పక్కాగా వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరి రోజా గారు ఎంత త్వరగా రియాక్ట్ అవుతారో చూడాలా.